అందరికీ శనార్థులు. ఎట్లున్నారులా? అందరు మంచిగున్నారా? ఇక ఎప్పట్లెక్కనే ఇయ్యాల కూడా మన ధమాకా దుమ్ము దులిపే వార్తలు మీకోసానికి కానీ ఈ రాజమల్లు తీసుకుని వచ్చారు కాబట్టి వార్తలు ఒడిసిపోయేదానిక పురాగా చూస్తూనే ఉండండి. దానికంటే మొదలు మన ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఒక కామెంట్ సుతం పెట్టుండ్రి. ఇక మరి ఇలా ఏడి ఏడి గరం గరంగా తీసుకొచ్చినటువంటి ధమాకా దుమ్ము దులిపే వార్తలు ఏమున్నాయో చూడాలి కదా, సురు చేద్దాం పాండ్రి. ఇక మొన్నట్ల ఒక పెద్ద ఛానల్లా మేము మేధావులమని చెప్పుకునే ఇద్దరు పెద్ద తలకాయలు కూర్చొని ఒక పనికిరాని ముచ్చట మాట్లాడుకుంటా మహిళలను కించపరిచిల్లనే దాని మీద ఎంత రసాభాస అయింది, ఎన్ని చర్చలకు దారి తీసింది, వాళ్ళు మాట్లాడిన కూసిన కూతలకు గాను ఎంత దుమారం రేగిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా అమరావతి మహిళలైతే మస్తు గరానికి రాబట్టిండ్రు. ఇక ఇదే టైంలల్లా జగనన్నకు మరి ఏమనిపించిందో ఏమో తెలియదు కానీ ఒక పర్యటన అయితే ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఏమయ్యా పర్యటన అంటే రైతులను పరామర్శించేటట్టుగా ఆలోచన చేసుకుంటా పర్యటనను సురు చేస్తే జగనన్నకు నిరసన సెగ గట్టిగానే తగిలింది. తిరగబడ్డారు అక్కడ ఉన్నోళ్ళు, ప్లకార్డులు పట్టుకున్నారు, నల్ల బ్యాచీలు పెట్టుకున్నారు, జగనన్న డౌన్ డౌన్ అనుకుంటా. అబ్బో ఈ మామూలు కథ కాదు, జగనన్నకు అసలు చల్ల చెమటలు పుట్టించేంత పని చేసిలు అక్కడ ఉన్నటువంటి అమరావతి మహిళలు. మరి ఉన్నట్టుండి ఎందుకు ఆ సెగ, ఏమా నిరసన అని అంటారా? వార్త పురాగా తీసుకొచ్చింది కదా, చూద్దాం పాండ్రి.
ఇక మాజీ ముఖ్యమంత్రి జగనాల్ సారు పొదిలి పర్యటనలో కీలక పరిణామాలే చోటు చేసుకున్నాయి. ఆయనకంతా వ్యతిరేకంగానే అయ్యిందయ్యా అక్కడ పర్యటన. పొగాకు రైతులకు మద్దతుగా జగన్ సారు పొదిలి పర్యటనకు పోయిండన్నట్టు. ఇక అమరావతి మీద ఆల్రెడీ పెద్ద ఛానళ్ల నిరసనకు గాను మహిళలు ప్లకార్డులు పట్టుకొని ఆందోళన చేతబట్టిండ్రయ్యా. ఇక ఆ టైంలల్లో వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్యన ఘర్షణ వాతావరణమే కనబడ్డది. రాళ్లతోని దాడి చేసేంత కథ కచ్చింది. పోలీసులకు కూడా బాగానే దెబ్బలు తాకినాయంట. ఇక పొగాకు రైతులను పరామర్శన చేసిన జగనాల సారు రైతులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోకుంటే పెద్ద ఎత్తునే నిరసనకు దిగుతా తస్మా జాగ్రత్త అని చెప్పి సర్కారుకు అల్టిమేటం ఇచ్చిండయ్యా వార్నింగ్ జగనాల్ సారు. ఇక జగనాల్ సారు పొగాకు ఏలం కేంద్రం దగ్గర రైతులను పరామర్శన చేసి వాళ్ళతోను మాట్లాడేటందుకు వచ్చిండు. ఇక ఈ సందర్భంగా జగనన్నకు నిరసన సెగ గట్టిగానే తగిలింది. మీ సాక్షి టీవీలో అమరావతి మహిళలను కించపరుస్తా డిబేట్ కు నిరసనగా నల్ల బెలూన్లను ప్లకార్డులను పట్టుకుని నిరసన వ్యక్తం చేసిండ్రయ్యా. మహిళలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని డిమాండ్ సుతం చేసిళ్ళు. ఇక ఈ క్రమంలో వైసీపీ శ్రేణుల నుంచి కూడా ఎదురుదాడి గట్టిగానే అయింది. ఈ టైంలో కొందరు రాళ్ళు షేపులు ఇసిరే అంత కథకచ్చింది. దీంతో అక్కడ విధులు నిర్వహణ చేస్తున్నటువంటి ఒక కానిస్టేబుల్ కు బాగానే దెబ్బ తగిలిందట. పోలీసులు వాళ్ళను చెదరగొట్టిండ్రయ్యా. అయితే ఈ సంఘటన మీద మంత్రి నారా లోకేష్ సార్ రియాక్ట్ అయికుంటూ వచ్చిండు. దాడులకు పాల్పడ్డోళ్లను వదిలేదే లేదని చెప్పి హెచ్చరికను సుతం ఇచ్చిండయ్యా. ఇక కూటమి సర్కారుకు ఈ క్రాప్ వ్యవస్థను నీరు గార్చిందని చెప్పి జగన్ సారు మస్తు మండి పడుకుంటూ వచ్చిండు. అక్కడికి వచ్చిన నిరసన మీటింగ్ లా ఇన్పుట్ సబ్సిడీని గాలి కదిలేసిండ్రని చెప్పి కల్తీ ఎరువులు ఇత్తనాలతోనే రైతులు నష్టపోతున్నారని కూడా ఆరోపణలు చేసుకుంటూ వచ్చిండు. గతంలో మూడు వందల అరవై ఆరుగా ఉన్న కిలో పొగాకు ఇప్పుడు రెండు వందల నలభై రూపాయలు కూడా దక్కుతలేవు. హై గ్రేడ్ పొగాకు కూడా ధర దక్కుతలేదని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు. మా హయాంలో మార్కెట్ ను రంగంలోకి దించుడుతో పాటు పోటీ పెరిగిందని చెప్పి గుర్తు చేసిండు అయ్యా జగనాల్ సారు. ఇక ప్రభుత్వం ఇప్పుడు ఈ పని ఎందుకు చేస్తలేదని చెప్పి కూడా గట్టిగానే నిలదీసిండు జగనాల్ సారు. రైతులను చప్పున సర్కారు ఆదుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను కూడా డిమాండ్ కూడా చేసిండు. ఇక అట్లా ఇట్లా కాదు, సర్కారు మాట వినకపోతే మేమే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని చెప్పి అబ్బో జగనన్న ఇట్లా హెచ్చరికలు చేసుడుతోటి అక్కడ ఉన్న వాళ్ళందరూ మస్తు పరేషాన్ కాబట్టిండ్రట.
ఇక కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీల పనులు శరవేగంగా ముందరకు ఉరుకుతూనే ఉన్నాయి కదా. ఇప్పుడు చంద్రాల సార్ ఇంకొక ఆలోచన చేసిండు, పని గంటలను పెంచుకుంటా అంటే ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఉండే కదా పని గంటలు, ఇప్పుడు ఏకంగా పది గంటలు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా పది గంటల పని చేయాలని చెప్పి అనేసరికల్లా చాలా మంది నుంచి వ్యతిరేకతలు అయితే గట్టిగానే వస్తున్నాయి. దీని మీద ఉద్యోగ సంఘాలు కానీ ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కానీ హగ్గో ఉన్నట్టుండి పది గంటల పని ఏందయ్యా అని చెప్పి కొంచెం గట్టిగానే గరానికి వస్తున్నారు. మరి ఉన్నట్టుండి చంద్రాల సారు పది గంటల పని ఎందుకు పెట్టిండు? అసలు ఎనిమిది గంటలు తొమ్మిది గంటలు ఉన్నదానికి ఎక్కువగా గంటలు ఎందుకు పెంచాల్సి వచ్చిందో వార్త తెచ్చిన కదా, పురాగా చూద్దాం పాండ్రి.
ఇక కూటమి సర్కారు సంచలన నిర్ణయమే తీసుకున్నదయ్యా. ప్రైవేటు కంపెనీల పని గంటలను పెంచుకుంటా ఉత్తర్వులను సుతం జారీ చేసింది. ఇక మీదట ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా కంపల్సరీ పక్కాగా పది గంటలు పని చేయాల్సి ఉంటదట. ప్రైవేటు రంగంలో పనిచేసే ఉద్యోగుల కోసానికని చెప్పి కార్మిక చట్టాలల్లో పెద్ద ఎత్తునే మార్పులు చేతబట్టింది. సవరించిన ఆంధ్రప్రదేశ్ ఫ్యాక్టరీల చట్టం ప్రకారం ఇప్పటి వరకు తొమ్మిది గంటలు పనిచేసిన ఉద్యోగులు రోజుకు పది గంటలు పని చేయాల్సి ఉంటది. ఇక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగులు రోజుకు గరిష్టంగా ఎనిమిది గంటలు పనిచేసే పరిమితి ఉండేది. కొత్త రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పరిస్థితులన్నీ పురాగా మారిపోయినాయి కదా. ఇక పెట్టుబడులు భారీగా ఆకర్షణ చేసేటందుకు చేస్తున్న ప్రయత్నాలల్లా పని గంటల పెంపు కూడా ఒకటి. మ్యాన్ పవర్ అధికంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ లో పని గంటలు కూడా పది గంటలు చేస్తే పరిశ్రమలు వచ్చేటందుకు మొగ్గు చూపితే అని సర్కారు భావన చేస్తుందట. అందుకే పదేళ్ల క్రితం ఎనిమిది గంటలు ఉన్నటువంటి వర్కింగ్ అవర్స్ ను తొమ్మిది గంటలకు పెంచింది. ఇక ఇప్పుడు సెక్షన్ ఫిఫ్టీ ఫోర్ కింద మార్పులు చేర్పులు చేసి పది గంటలు చేసిందయ్యా కూటమి సర్కారు. ఇక దీంతో పాటు సెక్షన్ యాభై ఐదులో కూడా సవరణలు చేసిండ్రయ్యా. ఇక మొదట ఫస్ట్ ఐదు గంటల తర్వాత అరగంట బ్రేక్ అయితే ఉండేది పక్కాగా. అయితే ఇప్పుడు దీన్ని ఆరు గంటల పని తర్వాత ఒక అరగంటకు బ్రేక్ గా మార్చిండ్రు అన్నట్టు. ఇక ఏదేమైనా గానీ పని గంటలు పెంచడాన్ని కార్మిక సంఘాలు మాత్రం గట్టిగానే వ్యతిరేకత చేస్తున్నాయ్యా. కొత్త నిబంధనల కారణంగా ఫ్యాక్టరీ యజమానులు కార్మికులతోని నిర్ణీత సమయం కంటే ఎక్కువ అంటే రెండు గంటలు అదనంగా పని చేయించుకోవచ్చు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. దీనివల్ల ఉద్యోగులు రోజుకు పన్నెండు గంటలు లేదా అంతకంటే ఎక్కువ పని చేయాల్సి రావచ్చు. ఇది వాళ్ళ ఆరోగ్యము, వ్యక్తిగత జీవితం మీద పెద్ద ప్రభావమే చూపుతుందని అంటున్నారు అయ్యా. మరి మొత్తానికైతే చంద్రాల సారు పని గంటలను అయితే పెంచిండు. మరి దీని మీద ఇంకా పురాగా ఉద్యోగ సంఘాలు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో మనకు మాత్రమేం తెలుసు, చూద్దాం.
ఇక రేవంత్ రెడ్డి సారు ఢిల్లీలో ఇక మంత్రివర్గ మార్పులు, కీలక పదవులల్లో చేర్పులు అనేటి వాటి గురించి మల్లగుల్లాలు పడకుండా పెద్ద పెద్ద తలకాయలతోని డిస్కషన్లు చేస్తున్నాడు కదా. ఇక ఇదే ముచ్చట్లల్లా ఉన్నట్టుండి కేసీఆర్ సార్ మీద మస్తు గరానికి వచ్చిండు. కేసీఆర్ సార్కు కాంగ్రెస్లో ఎంట్రీ లేదు, నేను బతికున్నంత కాలం కేసీఆర్ను రాజకీయంలోనే కాదు మనకు ప్రధాన శత్రువు కేసీఆరే కాబట్టి ఆయనకు ఎంట్రీ ఇచ్చే సమస్యనే లేదు, అసలు ఆయనకు కాంగ్రెస్లో ఎంట్రీనే లేదని చెప్పి కరాఖండిగా మత్తు గరం అవ్వకుండా వామ్మో కేసీఆర్ సార్కు లెఫ్ట్ అండ్ రైట్ ఇయ్యబట్టిండు. మరి గంతగనం కేసీఆర్ సార్ మీద రేవంత్ సార్ ఎందుకు గరమైండనే డౌట్ అని మనం కొట్టింది కదా మీకు, నాకు కూడా గట్టినే కొట్టింది. చూద్దాం పాండి అర్థ వచ్చింది.
ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఢిల్లీలో మీడియాతోని నిర్వహణ చేసినటువంటి శిక్షట్ల మాట్లాడుకుంటా సంచలన కామెంట్లు చేసిండయ్యా. నేను ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం మాజీ సీఎం కేసీఆర్ ఫ్యామిలీ కాంగ్రెస్ లో అడుగు పెట్టదు, కాంగ్రెస్ పార్టీతోని ఎటువంటి వాళ్లకు సంబంధాలు ఉండవు, అసలు కాంగ్రెస్ పార్టీలో దూరే ఛాన్సే లేదని చెప్పి క్లియర్ కట్ గా చెప్పిండు. రాష్ట్రానికి ఆ కుటుంబమే ప్రధాన శత్రువు అని చెప్పి మస్తు విమర్శన చేసిండయ్యా. ఇక రీసెంట్ గా మంత్రివర్గ విస్తరణ శాఖల కేటాయింపుల ముచ్చట్లలో రియాక్ట్ అయినటువంటి సీఎం రేవంత్ సారు ఢిల్లీలో ఈ అంశం మీద ఎటువంటి చర్చ జరగలేదని, నేను హైదరాబాద్ కు వచ్చిన తర్వాతనే మంత్రులతోని రియాక్ట్ అయ్యి చాలా విషయాలను సేకరణ చేసి అన్ని రకాలుగా శాఖలలో మార్పులు తెత్తనని చెప్పి కాంగ్రెస్ అధిష్టానం సిర్పు కర్ణాటక కులగణన అంశం మీద మాత్రమే చర్చలు జరిపిందని చెప్పి చెప్పుకుంటా వచ్చిండు రేవంత్ రెడ్డి సారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు మీద తొందరలో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తానని, వచ్చే రెండు రోజులలో ఈ సమావేశం నిర్వహణ చేసి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్లను పబ్లిక్ ముందర పెడతానని చెప్పి హామీ ఇచ్చిండు. పబ్లిక్ సొమ్ముతోనైనటువంటి ఈ భారీ అవినీతి ప్రాజెక్టు వెనుకున్న వాస్తవాలను పబ్లిక్ కు చెప్పాల్సిన అవసరం నా మీద ఉన్నది, అది నా బాధ్యత. తెలంగాణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్ర ప్రయోజనాలకు అడ్డుగా నిలుస్తున్న వ్యక్తి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డేనని చెప్పి మస్తు గరాన్ని కాచుకుంటా గట్టి మాటలే మాట్లాడిండు రేవంత్ రెడ్డి సారు. రాష్ట్రానికి అనేక ప్రాజెక్టుల ముచ్చట్లల్లో నిధుల కోసం ప్రయత్నాలు చేయాల్సిన ఆయన ఏ ఒక్క ప్రాజెక్టుకు కూడా నిధులు సాధించలేకపోవడు సిగ్గుచేటని విమర్శన కూడా చేసిండు. ఈ బీజేపీ లీడర్లు రాష్ట్ర ప్రజల కోసం కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే పని చేస్తున్నారని చెప్పి గరం మీద గరం అయ్యిండయ్యా రేవంత్ రెడ్డి సారు బీజేపీ లీడర్ల మీద. అధికార దుర్వినియోగం, అవినీతికి చోటు ఉండదని చెప్పి కేసీఆర్ హయాంలో దాదాపు ప్రాజెక్టులన్నీ లాభం కంటే నష్టాన్నే కలిగించినాయని చెప్పి వాటి మీద సమగ్ర విచారణ జరిపి తప్పుడు దారుల్లో నడిచిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు పక్కాగా తీసుకుంటామని క్లియర్ కట్ గా చెప్పిండు. నేనుండగా కేసీఆర్ కు అసలు కాంగ్రెస్ లకు జొర్రే ఛాన్స్ ఇయ్యనని చెప్పి గట్టిగానే కేసీఆర్ సార్ మీద మస్తు కౌంటర్లు ఇచ్చుకుంటా వచ్చిండు. లెఫ్ట్ అండ్ రైట్ గట్టిగానే మాటలు మాట్లాడబట్టిండు.
ఇక ఈ సెలబ్రిటీలు అనేటోళ్లకు ఏమవుతుందో ఏందో తెలియదు కానీ దినం ఏదో ఒక కొట్లాటలు, లొల్లులు, పంచాయతీలు ఏదో ఒక గొల్లెం సప్పులల్లో ఇరుకుతూనే ఉంటారు. ఇక ఇప్పుడు ఎవరి గురించి అయ్యా చెప్తున్నావు అని అంటే ఇక గ్రేట్ సెలబ్రిటీ సింగర్ మంగ్లీ అనే టైం ఉన్నది కదా, ఆమె ఒక వివాదంలో ఇరుక్కున్నది. ఏమయ్యా అంటే ఆమె పుట్టినరోజు పండగ నాడు ఏదో చూడకూడని కనబడని కొన్ని పోలీసు పెద్ద సార్లకు కనబడ్డాయట. పత్తానికైతే విచారణ చేస్తున్నారు. మరి వార్త పురాక తెచ్చిన కదా, చూపెట్టకపోతే ఎట్లా, చూద్దాం పాండ్రి.
ఇక సింగర్ మంగ్లీగా పేరు సంపాదించుకున్నటువంటి ఈ తోపు సెలబ్రిటీ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం అయితే ఆమె ఇబ్బంది పరిస్థితులలోనే ఇరికిందయ్యా. అగో ఏమయ్యా గంతగనమనంటే ఈమె పుట్టినరోజే ఈమెకు పెద్ద గండాన్నే తెచ్చిపెట్టిందని అంటున్నారయ్యా చాలా మంది ఈ ముచ్చటెరికైన తర్వాత. ఎందుకంటే ఈమె పుట్టినరోజు సంబరాలల్లో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నారనే సమాచారంతో పోలీసు పెద్ద సార్లు ఆకస్మికంగా దాడులు చేసిండ్రు. ఇక ఆ టైంలో పెద్ద ఎత్తున్న విదేశీ మద్యము, ఇంకా కాకుండా పెద్ద మొత్తంలోనే గంజాయి పొట్లాలను పోలీసు సార్లు స్వాధీనం చేసుకున్నారట. ఇక ఈ పార్టీకి ఆధారపడ్డ గెస్టులు ఉంటారు కదా, ఆ వాళ్ళకు కూడా వైద్య పరీక్షలు నిర్వహణ చేయగా దగ్గర దగ్గర తొమ్మిది మందికి పార్టీ అని వచ్చిందట. మరి గంతగనం గ్రాండ్ గా పంచను ఏడ చేసుకున్నదయ్యా మేడము మంగ్లీ అని అంటే చేవెళ్ల మండలంలో ఉన్నటువంటి త్రిపుర రిసార్టుల మంగ్లీ బర్త్డే ఏడుకలు అబ్బో మస్తు గ్రాండ్ గా చేసుకున్నదయ్యా. ఇక ఈ సందర్భంగా చాలా మంది సినీ రాజకీయ ప్రముఖులతో పాటు పలువురు బిజినెస్ కుటుంబాలకు చెందిన పిల్లలు కూడా ఉన్నారట. ఇక ఇదే టైంలో వీళ్ళంతా మాదక ద్రవ్యాలు యూజ్ చేసిల్లని చెప్పి వార్తలు గట్టిగానే వినబడ్డాయి. అంతేకాకుండా ఈ ముచ్చట మీద పోలీసులకు కూడా సమాచారం అందుడుతోని పెద్ద ఎత్తున పోలీసులు అక్కడ చేరుకొని సోదాలు నిర్వహణ చేసిళ్ళు. విదేశీ మందు బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. అదుపులోకి కొంతమందిని తీసుకున్నారు. డ్రగ్స్ గంజాయి టెస్టులు కూడా నిర్వహణ చేసిళ్ళు. ఇక ఇలా చాలా మందికి డ్రగ్స్ పాజిటివ్ గా నిర్ధారణ అయినట్టు తెలుస్తున్నది. అయితే ఇక అయితే పాజిటివ్ రిజల్ట్ వచ్చిన వాళ్ళ ప్రముఖమైనటువంటి పిల్లలు ఉన్నారట అయ్యా. ఇక ఇప్పటికే సినిమా ఇండస్ట్రీలో డ్రగ్స్ వాడుతున్నారని చాలా సార్లు రేవంత్ రెడ్డి సారు మస్తు గరానికి వచ్చి తొక్కిబట్టి నారా తీస్తా ఈ డ్రగ్స్ గంజాయిని తెలంగాణలో ఉండకుండా కూకటి వేలతోటి పెకలెత్తా అని మన సీఎం సార్ గంత గట్టిగా ఫైర్ అవుతా అంటే కూడా బుద్ధి లేకుండా బర్త్డే ఏడుకలని చెప్పి గంజాయిలతోని తూగుతారని చెప్పి నెటిజన్లు సింగర్ మంగ్లీకి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి పడేస్తున్నారయ్యా. ఇక పోలీస్ పెద్ద సార్లు అయితే లోతైన దర్యాప్తు గట్టిగానే చేస్తామని అంటున్నారు. అంతేకాకుండా రిసార్ట్ నిర్వాహకులు ఉంటారు కదా, అదే మెయింటైన్ చేసేటోళ్ళు, వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి వాళ్ళ మీద కూడా దర్యాప్తు చేస్తారని అంటున్నారు. మరి ఇంట్లో ఇంత రెడ్ హ్యాండ్ గా మంగ్లీ పట్టుబడుడే కాదు, ఇంకా మీడియా మీదకి పోలీసు సార్ల మీదకి కూడా జనతా దురుసుగానే ప్రవర్తన చేసిందట. మరి ఇప్పుడు మంగ్లీ కేసు ఏమైతుందో ఏందో పురాగా మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.
మోడీ సార్ను కలవాలంటే కామన్ పబ్లికే కాదు, సీఎం అయినా సరే పక్కాగా మోడీ సార్ను కలవాలంటే కరోనా టెస్ట్ చేయించుకోవాలని అంటున్నారు. అగ్గో ఏమయ్యా మోడీ సార్ ఆఫీస్కించి గింత పెద్ద మాట అన్నారంటే కరోనా పురుగు బాగా పెరుగుతున్నాయి కదా, దినాము ఏదో ఒక దవాఖానలలో చేరికలు అయితేనే ఉన్నాయి, చాలా మంది పానాపాయ తిథులకించి కొంచెం బయటపడేటోళ్ళు కూడా లేకపోలేదు. ఇక ఈ ముచ్చట్లల్లా మోడీ సార్ పెద్ద ఆఫీస్ ఉంటుంది కదా, వాళ్ళు నిర్ణయం తీసుకున్నారట.
సీఎం అయినా సరే మోడీ సార్ను కలవాలంటే కరోనా టెస్టు పక్కగా చేయించుకున్న తర్వాతనే సార్తో కలవనీకి అపాయింట్మెంట్ ఇస్తారట.
ఇక దేశవ్యాప్తంగా కరోనా కేసులు మళ్ళా బాగా పెరుగుతుండటతోని జనాలల్లో మాత్రం బాగానే ఆందోళనలు వస్తున్నాయ్యా. ఇక ఇందుకు ప్రధాని పెద్ద ఆఫీస్ ఉంటది కదా, ఆ మోడీ సార్ ఆఫీస్ నుంచి బీజేపీ నేతలకు మంత్రులకు కీలక ఆదేశాలే జారీ చేసిండ్రు. ప్రధానమంత్రి సార్తోని మీటింగ్ కావాలంటే దానికంటే మొదలుగా ఆర్టీపీసీఆర్ టెస్టు పక్కాగా చేయించుకుంటేనే అపాయింట్మెంట్ దొరుకుతుందని క్లియర్ కట్ గా చెప్పుకుంటూ వచ్చిల్లు. ఇక షెడ్యూల్ ప్రకారం బుధవారం సాయంత్రం ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా మేడంతో పాటు ఏడుగురు ఎంపీలు ఎమ్మెల్యేలు ప్రధాని మోదీ సార్ను కలిసి డిన్నర్ చేయాల్సి ఉన్నది. అయితే వీళ్ళందరూ కూడా ప్రధాని మోదీని కలిసే మొదలు కోవిడ్ పరీక్షలు చేసుకునేందుకు రెడీ అయినరటయ్యా. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ పార్టీ ఘన విజయం సాధించిన తర్వాత ప్రధాని మోదీ సారు మొట్టమొదలు ఢిల్లీ సీఎంతో పాటు ఢిల్లీ బీజేపీకి చెందిన డెబ్బై మంది లీడర్లతోని బుధవారం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు డిన్నర్కు ఆహ్వానం చెప్పిండు. అయితే ఇంతమంది పోయే ఈవెంట్ అవుడుతోని ముందు జాగ్రత్తగా ఆర్టీపీసీఆర్ టెస్టులు చేయించుకోవాలని చెప్పి ప్రధాని ఆఫీసు సూచన చేసింది. ఇక కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ బుధవారం విడుదల చేసిన అధికారిక డేటా ప్రకారం దేశంలో గడిచినటువంటి ఇరవై నాలుగు గంటలలో దగ్గర దగ్గర మూడు వందల ఆరు కొత్తగా కరోనా కేసులు నమోదైనాయట. ఆరుగురు కరోనాతోని జీవిడిచిండ్రట. కరోనాతోని ముగ్గురు కేరళల, ఒకరు మహారాష్ట్రల, ఇద్దరు కర్ణాటకల పానాలు కోల్పోయినరంటయ్యా. ఒక్క కేరళలోనే కొత్తగా నూట డెబ్బై కేసులు నమోదైనాయట. గుజరాత్ ముచ్చటకత్తే నూట పద్నాలుగు కేసులు. ఇక కొత్తగా ఇట్లా కరోనా కేసులు పెరుగుతుండటతోని ఇది పెద్ద శాఖ అనేటట్టు ఉన్నదయ్యా. సరే, ఇక ఇదే ఇంత గొల్లెన్ సాపుడు ఉన్నదిరా నాయన. ఇంకో షాకింగ్ ముచ్చట ఏమయ్యా మన ధమాకా దుమ్ముదులిపే దాంట్లో అంటే, పోయిన ఇరవై నాలుగు గంటలల్లో ఢిల్లీలో కొత్తగా అరవై ఆరు కరోనా కేసులు నమోదవ్వుడు. మొత్తం కరోనా కేసుల సంఖ్య దినం పెరుగుతూనే ఉన్నదట. ఇక ఢిల్లీలో ఈ లెక్క పంటి చూస్తే దగ్గర దగ్గర ఏడు వందల యాభై ఏడుకు కరోనా కేసులు చేరుకున్నాయటయ్యా. ఇగో అందుకోసానికని చెప్పి మోడీ సార్ను ఎవరు కలవాలనుకున్నా కూడా పక్కాగా కరోనా టెస్టులు చేయించుకుంటేనే మాట్లాడిపిస్తాము, అప్పుడే అపాయింట్మెంట్ దొరుకుతుంది తప్ప లేకపోతే దొరకదని చెప్పి కరాఖండిగా మోడీ ఆఫీసు పెద్ద సార్లు అయితే గట్టిగానే చెప్తున్నారు. సీఎం అయినా సరే మోడీ సార్ను కలవాలంటే కరోనా టెస్టు పక్కా అంటున్నారయ్యా మోడీ సార్ ఆఫీసులో ఉన్నటువంటి పెద్ద ఆఫీసర్లు.
ఇక పొన్నం సారు రైతుల గురించి చాలా గొప్ప మాటలు మాట్లాడిండు అయ్యా. సారు మాటలు ఇన్నోళ్ళు ప్రతి ఒక్కరు సంబరపడుతున్నారు. రైతు కోసానికని చెప్పి మేము చాలా ఏర్పాట్లు చేస్తున్నాం, వాళ్ళకు పిరీల కరెంట్ ఇస్తున్నాం, నీళ్లకు డోకా లేకుండా చూసుకుంటాం, వాళ్ళ మీద ఎటువంటి భారం పడొద్దని చెప్పి చాలా వాటికి రేట్లను సుతం తగ్గిస్తున్నాం. ఇంకా మీకు రైతులారా మీకు ఇత్తనాలు లేవా, మా ఆఫీస్కు రండి నేను పిరీల ఇత్తనని చెప్పి పొన్నం సార్ అన్న మాటకు ప్రతి ఒక్క రైతు అయితే సంబరంతో సప్పట్లు కొడుతున్నాడు అయ్యా.
రైతుల సంక్షేమానికి మొదటగా ప్రాధాన్యత ఇచ్చుకుంటా ఫ్రీల కరెంటు, సాగునీరు, పెట్టుబడి సహాయము, మద్దతు ధర వంటి వాటిని ప్రవేశపెట్టి రైతులకు ఏ తక్లీఫ్ లేకుండా కాంగ్రెస్ సర్కారు రైతులకు పెద్దపీట ఏస్తున్నదని చెప్పి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అన్నాడయ్యా. ఇంకా హుస్నాబాద్ మండలంలో పందిళ్ల గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా మందాటి వెంకటరెడ్డి అనే ఒక రైతు పొలంలో ఎడ్లతోని నాగలి దున్ని రైతులతోని కలిసి మంత్రి సారు పెసర ఇత్తనాలను కూడా చల్లిండయ్యా. ఇక ఈ సందర్భంగా మంత్రి సారు మాట్లాడుకుంటా ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులు దుక్కి దున్ని ఇత్తనాలు ఏస్తారని చెప్పుకుంటా వచ్చిండు. ఇక ఈ సంవత్సరం మంచి వర్షాలు పడి పాడి పంటలతోని తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తుల ఎగుమతి చేసే రాష్ట్రంగా ఎదగాలని నేను ఆకాంక్షణ చేస్తున్నా. అందుకు మా సర్కారు సహకారం పక్కాగా ఉంటది. దీనికి తోడు రైతుల శ్రమ, సంకల్పం, ప్రకృతి ఆశీర్వాదం ఉండాలని అన్నాడు. ఇక ఈ ప్రాంత రైతాంగాన్ని వ్యవసాయ విధానాల పద్ధతుల మీద కూడా రైతులను ప్రోత్సాహం చేసే ఉద్దేశంతోనే మూడు రోజుల పాటు రైతు మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుడు అవుతున్నదని చెప్పుకుంటా వచ్చిండు. దీని ద్వారా రైతులు కూడా పంటలు, యాంత్రీకరణ తదితర అంశాల మీద కూడా అవగాహన వాళ్ళకు ఒకటి క్లారిటీ వచ్చే అవకాశాలు ఉంటాయి. తెలియని విషయాలను కూడా మనం రైతులకు చెప్పే అవకాశం ఉంటది. రైతులు ఒక్క గుంట కూడా బీడు భూమి లేకుండా వరి, మొక్కజొన్న, ఆయిల్ పాము ఇంకా ఏదైనా మీకు దోసిన పంటలు వేయాలని చెప్పుకుంటా వచ్చిండు. ఇత్తనాలు వేసుకునే శక్తి లేనోళ్ళు క్యాంపు ఆఫీస్కి వచ్చినట్లయితే మేమే పిరిల ఇత్తనాలను కొనుగోలు చేసి సరఫరా చేస్తామని చెప్పి అన్నాడు. ఏరువాక సందర్భంగా రైతు సోదరులకు శుభాకాంక్షలు చెప్పిండయ్యా పొన్నం సారు. ఇక ఏదేమైనా పొన్నం సారు ఇట్లా రైతుల కోసానికని చెప్పి ఆలోచన చేసి మాట్లాడుతున్న మాటలకైతే ప్రతి ఒక్క కామన్ రైతు కూడా మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అయ్యా. ఇక మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ దంపతులు పట్నంలో ఉన్నటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ జాతర మహోత్సవం చివరి రోజు అవుడుతోని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి ఎండి తొడుగులు అలంకరణ చేసి చండీ హోమం కార్యక్రమంలో సుతం పాల్గొని ప్రత్యేకమైనటువంటి పూజలు చేసిండ్రయ్యా పొన్నం ప్రభాకర్ సార్ దంపతులు. ఇంకా అంతనే కాకుండా ఈ సంవత్సరం వర్షాలు బాగా పడి సమృద్ధిగా పంటలు వండాలని చెప్పి రైతులు సుభిక్షంగా ఉండాలని చెప్పి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని ఏడుకున్నాడయ్యా మంత్రి పొన్నం సారు.
అబ్బా మొత్తానికైతే ఇలా ధమాకా దుమ్ముదులు వార్తలు పురాగా తెచ్చిన కాడికి ఓడగొట్టినాం కాబట్టి మీరు మన ధమాకా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేసుకోకపోతే చేసుకోర్రి, పక్కన ఉన్నటువంటి గంట గుర్తును గట్టిగా గుద్దుండ్రి, అట్టనే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కు ఎంకరేజ్మెంట్ గట్టిగానే ఇయ్యండ్రి. ఇంగిన్ని మంచి మంచి ధమాకా దుమ్ముదులు వార్తలతోని నేను అత్తనే ఉంటా, మీరు ఇంటనే ఉంటారు.